నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre, phone number seven seven zero two five eight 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 zero six. ప్రతి ఒక్కరికి నాలో శక్తి ఉందా, శక్తి ఉందా అనే డౌట్లోనే ఉన్నారు. సోషల్ మీడియాలో కానీ ఇంకా ఇతరితరగా ఎలాంటి సందర్భాల్లో అయినా మోటివేషనల్ స్పీచెస్ విన్నా, వీడియోస్ చూసినా, మీ ఆలోచనలు మార్చుకోండి, మీరు అద్భుతంగా జీవిస్తారు, మీ ఆలోచనలు మార్చుకుంటే మీకు జరిగే పనులన్నీ మీరు కోరుకున్నట్టే ఫేవర్గా జరుగుతాయి, మీలో శక్తి ఉంది అని విన్నప్పుడు మీకు ఒక ఉత్తేజితం కలుగుతుంది. అంటే ఉంది నాలో శక్తి, నేను విన్నాను, నిజంగానే ఉంది, అప్పుడు అది మిరాకిల్ జరిగింది, ఇప్పుడు ఇలా మిరాకిల్ జరిగిందని అక్కడ మీ యొక్క అనుభవాలు గుర్తు చేసుకుంటారు, లేదా ఎదటి వాళ్ళతో పంచుకుంటూ మీకు ఒక చిన్న వైబ్రేషన్ స్టార్ట్ అయిపోద్ది. అవును నిజంగానే ఉన్నాయి ఉన్నాయి అంటే ఆ అద్భుతాలు జరిగినాయి అని అంటే మీలో శక్తి ఉండబట్టే. ఇది బాగా అర్థం చేసుకోండి. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే మనము ఇప్పుడున్న సొసైటీలో ఇంటి రెంట్ అయినా వందల్లో లేదు, వేలల్లో ఉంది. అది కూడా వచ్చిన జీతాలు సగం దానికే సరిపోతున్నాయి. ఇంకా బిజినెస్ చేసేవాళ్ళు అయితే వాళ్ళ బాధలు ఇంకా వర్ణనాతీతం, చెప్పక్కర్లేదు. ఇలా ఖర్చులు ప్రతిరోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఖర్చులు తగ్గించుకుని జీవించగలమా అంటే జీవించలేం. మినిమం ఫెసిలిటీస్ లేని ఇంట్లో జీవించగలమా, ఉండగలమా అంటే ఉండలేం. పిల్లల్ని స్కూల్లో, మంచి స్కూల్లో అంటే మినిమము చదువు నేర్పించే స్కూల్లో అయినా జాయిన్ చేయాలి. అక్కడ చూస్తే అన్ని ఫీజులు ఎక్కువ. ఇలా ఎక్కడ చూసినా డబ్బుతోనే క ముడిపడి ఉన్నాయి. ఏ పని చేయాలన్నా ఏ పని జరగాలన్నా డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. ఈ డబ్బును సంపాదించడానికే నానా బాధలు పడుతున్నారు అందరూ. అందరం పడుతున్నారు, అందరూ పడుతున్నారు. కానీ మాకు ఒక అద్భుతమైన మా యొక్క రీసెర్చెస్లో మాకు తెలిసింది, అది ఏంటంటే పంచభూత తత్వం. వీడియోలో నేను ఒక పిక్చర్ పెట్టాను చూడండి. శ్రీచక్రం ఎక్కడో లేదు, మన దేహంలోనే నిక్షిప్తమై ఉంది అని. నిజంగానే ఉంది. మనము ఏ రకంగా అంటే సూక్ష్మంగా ఇంకా డెప్తుల్లోకి వెళ్ళి గమనిస్తే అమ్మవారిని, మనం అమ్మవారిని ఏ రూపంలో కొలుస్తాము? శ్రీచక్ర రూపంలో. అలాగే కుండలిని అనేది అందరూ వినే ఉంటారు. ఆ కుండలిని కూడా స్వామివారి యొక్క రూపం.
ఇలా భగవంతుడు ఏమయ్యారంటే, భగవంతుడు అంటే అమ్మవారు అయ్యవారు ఇద్దరినీ కలిపే భగవంతుడు అంటారనమాట. వీటి అర్థాలు ఇప్పుడున్న మనకి తెలుగు అర్థాలు తెలిసి తెలియనట్లు ఉన్న మనందరికీ చెప్పామనుకోండి డిస్టర్బ్ అవుతారు. భగము వంతుడు రెండిటికి అర్థం. ఈ రెండు విడదీసి చూసినప్పుడే అమ్మవారు స్వామివారు కనపడతారు. కాబట్టి అమ్మవారు స్వామివారు ప్రతి ఒక్కరి శరీరంలో అంతర్లీనంగా ఉన్నారు. అమ్మవారు స్వామివారు ఉన్నారు అని అంటే శక్తులు ఉన్నట్లే కదా. ఈ శక్తుల్ని మనం ఏం చేయాలంటే ప్రతిరోజు దేవుడి దగ్గర దీపం పెడతాం. దీపం పెట్టంగానే పూజా మందిరం ఎలా అవుతుంది? తేజోవంతంగా అవుతుంది. అలాగే మనం ఏం చెయ్యాలి అంటే మనలో ఉన్న భగవంతుని శక్తిని, మన దేహం అనే దేవాలయాన్ని ఒక దేవాలయంగా భావించామనుకోండి. ఇప్పుడు దేవాలయంలో దీపం పెడితే ఆ కాంతిలో భగవంతుడు దేవుడు ఎంతో అపురూపంగా మనకు కనపడతారు. అలాగే మనలో ఉన్న శక్తిని కూడా మనము ధ్యానం అనే అగ్ని చేత, అంటే శక్తి చేత, ఆ శక్తి చేత ఎప్పుడూ తేజోవంతం చేసుకోవాలి. ఇలా తేజోవంతం చేసుకోవడం వల్ల ఒక శక్తి అనేది మనలో కూడా జనరేట్ అవుతుంది. ఆ శక్తి ఏం చేస్తుంది అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క శక్తితో, అంటే ఇప్పుడు కారు కావాలనుకోండి, కారు కూడా ఒక శక్తి, ఇల్లు కావాలంటే ఇల్లు కూడా ఒక శక్తి, జాబులో ప్రమోషన్ కావాలంటే దానికి సంబంధించింది కూడా ఒక శక్తే. అంటే కొన్ని కార్యక్రమాలు అక్కడ జరగాలి, మీరు అక్కడ ఒక మీ యొక్క ప్రతిభను చూపించాలి, అప్పుడు ఈజీగా ప్రమోషన్ వస్తుంది. దానికి ఈ సృష్టిలో ఉన్న ఎన్నో రకాల ఎనర్జీస్ మీకు ఉపయోగపడతాయి. అంటే మీకు ఆలోచనలు వస్తాయి కదా, ఆలోచనల ద్వారా మీరు అక్కడ ఒక విషయాన్ని స్మార్ట్గా చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీ బాస్ ఏం చేస్తారు, గుర్తిస్తారు. అది కూడా శక్తే, ప్రతిదీ శక్తే. ఇప్పుడు భూమికి ఏ ఆధారం లేకపోయినా భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది అని అంటారు. ఆధారం లేదంటే పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీస్ మీదే డిపెండ్ అయి తిరుగుతుంది. అలాగే ప్రతి మనిషి ఆధారం లేని భూమి మీద ఉన్నాము, ఇంతింత బిల్డింగులు కట్టుకుని అంటే శక్తి అనేదే నడిపిస్తుంది. దానినే మనం భగవంతుడు అంటాం. అమ్మవారి శక్తి, స్వామివారి శక్తి. వీళ్ళు కనపడరు ఎప్పుడు. ఒకవేళ కనపడినా మనం గుర్తించం, భయపడి అక్కడి నుంచి పారిపోతాం. ఒకవేళ భగవంతుడే వచ్చి మనకి నేను భగవంతుణ్ణి, నీకే నీ కోరికలు చెప్పు, నేను ఇప్పుడే తీర్చేస్తాను అన్న, ఏ పక్కకెళ్ళు అని అంటాం. అట్లా అలా అయిపోయింది మన మైండ్ సెట్.
ఇలా అంతర్లీనంగా ఉన్న భగవంతుని శక్తిని ఎప్పుడూ తేజోవంతంగా చేసుకోవాలి అని అంటే పంచభూతతత్వం అద్భుతమైన మార్గం. ఈ సృష్టిలో పంచభూతాలు ఉన్నట్లే మనలో కూడా పంచభూత తత్వాలు కలిగిన ఆర్గాన్స్ ఉన్నాయి. ఇప్పుడు జలతత్వం అనుకోండి, కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్. ఈ యొక్క ఆర్గాన్స్ మనకేం చేస్తాయంటే, ఇప్పుడు యూరిన్ పాస్ చేస్తాం, మన బాడీలో ఉన్న వేస్ట్ అంతా యూరిన్ రూపంలో అవుతుంది. యూరిన్ ఏ రూపంలో ఉంటుంది? లిక్విడ్ రూపంలో ఉంటుంది. కాబట్టి పంచభూత తత్వాల్లో కల కలిగిన నీరు అనే దానిని మన బాడీలో కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్ ఫ్లూయిడ్స్ని బాడీలో ఫిల్టర్ చేయడం, ఇవంతా మళ్ళీ మెడికల్ దానికి వెళ్ళాలి. ఇది ఇంకా చెప్తా ఉంటుంటే వీడియో లెంత్ పెరిగిపోతుంది. కాబట్టి ఇవి ఫ్లూయిడ్స్ అంటే లిక్విడ్గా కలిగిన దానిని ఫిల్టరేషన్ చేస్తాయి. అలాగే బయటికి వ్యర్థ పదార్థాలని పంపించేస్తాయి. అంటే లిక్విడ్ అంటే ద్రవం, ద్రవం అంటే జలం, అంటే కదిలేది తత్వం కలిగింది. దీన్ని జలతత్వం కలిగిన ఆర్గాన్స్ అంటారు. ఇలా ప్రతి ఆర్గాన్కి ఒక లింక్ ఉంది ఈ పంచభూతాలతో. మన శరీరంలో కలిగిన పంచభూత తత్వాలు కలిగిన ఆర్గాన్స్ నిరంతరం ఒక శక్తిని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అలాగే బయట ఉన్న పంచభూతాలు కూడా ఒక శక్తిని కలిగి ఉంటాయి. ఈ మన యొక్క ఆలోచనల ద్వారా ఎప్పుడైతే ఈ శక్తి మనం నిద్రపోయినప్పుడు బయట సృష్టిలో ఉన్న శక్తితో, పంచభూతాల శక్తితో, భగవంతుని శక్తితో కలిసి మనం ఏదైతే ఆలోచిస్తున్నామో దానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే అర్థం కాదు. ఏదేదో చెప్తున్నారు ఈవిడ అని అనుకుంటారు మీరు. ఇది అర్థం చేసుకోవాలి మీరు. అంత ఇంటర్నల్గా లింక్ ఉంటుంది భగవంతుడికి మనకి. ఇక్కడ ఎప్పుడైతే మన యొక్క శక్తిని తేజోవంతం చేసుకుంటూ ఉండాలి. ఎలా చేసుకోవాలి? ధ్యానం ద్వారా, పంచభూత తత్వం ద్వారా చేసుకుంటే మన పనులు సంవత్సరం వరకు జరిగేవి నెలలోనే జరిగిపోతాయి. ఇంత టైం కలిసి వస్తుంది. పంచభూత తత్వం చేయడం వల్ల మనలో యొక్క ఆర్గాన్స్ శక్తి నిరంతరం తేజోవంతంగా ఉంటుంది. పంచభూత తత్వం ఇరవై ఒకటి పన్నెండు ఇరవై ఇరవై నాలుగు నుండి ఆన్లైన్ ప్రోగ్రాము స్టార్ట్ అవుతుంది. Universal lifestyle doctor Muralidhar గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. జాయిన్ అవ్వాలనుకునేవారు CONTACT DETAILS వీడియోలో ఉన్నాయి, చూడండి, సంప్రదించండి. Thank you.